ఇప్పటి వరకు నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ వీడియోలో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే బాధక స్థానాల గురించి మనం కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. సో ఎలాగైతే ప్రతి లగ్నానికి మారక స్థానాలు అనేవి 2, 7 అవుతాయో అలాగే ప్రతి లగ్నానికి బాధక స్థానాలు అనేవి ఉంటాయి. సో మనకు లగ్నాలని మూడు విధాలుగా విభజించారు. అవేంటంటే చర, స్థిర, దుస్వభావం, మళ్ళీ చర, స్థిర, దుస్వభావం. అలా ఈ విధంగా ఈ మూడు రకాల లగ్నాలకి మూడు బాధక స్థానాలు అనేవి కేటాయించారు. ముందుగా చర లగ్నాల విషయానికి వచ్చినట్లయితే 11వ స్థానం అనేది బాధక స్థానం అవుతుంది. అదేవిధంగా 11వ స్థానాధిపతి బాధకుడు అవుతాడు అనమాట. ఇక తర్వాత స్థిర లగ్నం విషయానికి వచ్చినట్లయితే 9వ స్థానం అనేది బాధక స్థానం అవుతుంది. అండ్ అలాగే భాగ్యాధిపతి అనేవాడు అక్కడ బాధకాధిపతి అవుతాడు అనమాట. ఇక చివరిగా దుస్వభావ లగ్నాల వారికి సప్తమాధిపతి అనేవాడు బాధకుడు అవుతాడు. అలాగే సప్తమ స్థానం అనేది బాధక స్థానం అవుతుంది. అసలు ఈ బాధక స్థానం అంటే ఏంటంటే పేరులోనే ఉంది కదా, మనకి బాధను కలిగించే స్థానమే ఈ బాధక స్థానం. అందుకనే ఎవరి జాతక చక్రంలో అయినా వారి వారి లగ్నాలకి బాధక స్థానంలో గ్రహాలు ఉండడం అనేది అంత మంచి విషయం అయితే కాదు. ఒకవేళ అందులో ఉన్న గ్రహాలు మీ లగ్నానికి యోగకారకులు అయినప్పటికీ వాళ్ళు యోగించలేరు అనమాట. అదేవిధంగా మీ లగ్నానికి బాధకాధిపతి అనేవాడు ఎక్కువగా అన్ని గ్రహాల కన్నా ఇబ్బంది పెట్టేదానికి అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. బాధకాధిపతి అనేవాడు మరి ప్రతి లగ్నానికి ఉన్నాడు కదా, మరి ఆయన ఏ స్థానంలో ఉన్నా ఇలాగే నెగిటివ్గా పనిచేస్తాడంటే అలా ఏం కాదు. ఎక్కువగా ఎవరికైనా బాధకాధిపతి అనేవాడు డైరెక్ట్గా అక్కడ బాధక స్థానంలో కనుక ఉన్నట్లయితే అప్పుడైనా బాగా బలంగా నెగిటివ్గా పనిచేయడం అనేది జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ చరలగ్నమైన మేష లగ్నాన్ని తీసుకుంటే 11వ స్థానాధిపత్యం అనేది ఇక్కడ శనిగ్రహానికి వచ్చింది. మనం డిఫాల్ట్గా ఏం తీసుకుంటామంటే శనిగ్రహానికి స్వక్షేత్రం అయింది కాబట్టి తప్పకుండా యోగిస్తాడు అనేది భావిస్తాం. కానీ ఎప్పుడైతే ఇక్కడ ఇది 11వ స్థానం అనేది బాధక స్థానం అవుతుందో అందులోనే ఇక్కడ శని ఇక్కడ బాధకుడు అవుతున్నాడు కాబట్టి ఆయన డైరెక్ట్గా ఇక్కడ బాధక స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఎక్కువగా యోగించకుండా చాలా నెగిటివ్గా పనిచేసేదానికి అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. దీని కారణంగా ఏమవుతుందంటే ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఈ 11వ స్థానానికి ఎఫ్లిక్షన్ అనేది వస్తుంది. దీనివల్ల ఈ 11వ స్థానానికి సంబంధించిన ముఖ్యమైన కారకత్వాల్లో ఏదో కారకత్వం అనేది వీళ్ళకి కలిసి రాదనమాట. అంటే 11వ స్థానం అనేది మన గెయిన్స్ గురించి, సక్సెస్ గురించి, మన ఫ్రెండ్ సర్కిల్ గురించి, సోషల్ సర్వీస్ గురించి, వీటి గురించి ఇండికేట్ చేస్తుంది కాబట్టి ఆయా విషయాల్లో ఆ పర్సన్స్ అనే వాళ్ళకి రిజల్ట్స్ అనేవి చాలా నెగిటివ్గా ఉండొచ్చు, లేకపోతే అవి రావడం అనేది చాలా ఆలస్యం అవ్వచ్చు అనమాట. అదేవిధంగా ఇక్కడ ఏమవుతుందంటే ఈ మేష లగ్నం వారికి శనిగ్రహం డిఫాల్ట్గా ఒక పాపగ్రహం అవుతాడు. అందులోనే ఇక్కడ బాధక స్థానానికి కూడా ఆధిపత్యం ఆయనే వచ్చాడు కాబట్టి ఇంకా శనిగ్రహం ఇచ్చే నెగిటివ్ రిజల్ట్స్ అనేవి చాలా పెరుగుతాయి. దీని కారణంగా ఈ పర్సన్స్ అనేవి ప్రధానంగా ఆ శనిగ్రహానికి సంబంధించిన మహర్దశలు కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు ఆయన ప్రభావం అనేది చాలా ప్రబలంగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత స్థిర లగ్నమైన వృషభ లగ్నం విషయానికి వచ్చినట్లయితే భాగ్యాధిపతి అనేవాడు బాధకుడు అవుతాడు. అండ్ అలాగే 9వ స్థానం అనేది బాధక స్థానం అవుతుందని మనం డిస్కస్ చేసాము. సో ఇక్కడ మనం చూసినట్లయితే సేమ్ ఇందాకలాగే శనిగ్రహం బాధకుడు అయ్యాడు. అండ్ అలాగే మకర రాశి అనేది ఇక్కడ బాధక స్థానం అయింది. మనకు తెలిసిన విషయం ఏంటంటే ఏ లగ్నానికైనా భాగ్యాధిపతి అనేవాడు యోగకారకుడు అవుతాడు, ఆయన ఖచ్చితంగా పాజిటివ్గా పనిచేస్తాడు అనే విషయం అయితే మనకు తెలుసు. కానీ ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్గా ఈ వృషభ లగ్నం వారికి శనిగ్రహం స్వక్షేత్రంలో భాగ్యస్థానమైన బాధక స్థానంలో ఉంటాడు, ఈ కాన్సెప్ట్ కారణంగా ఆయన ఒక యోగకారకమైన గ్రహంగా కాకుండా వ్యతిరేకంగా నెగిటివ్ ఫలితాలు ఇచ్చేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఇక చివరిగా దుస్వభావ లగ్నమైన మిథున లగ్నం విషయానికి వచ్చినట్లయితే సప్తమ స్థానానికి బాధక స్థానం. ఈ సప్తమాధిపతి అయిన గురుగ్రహం ఇక్కడ బాధకుడు అవుతాడు. బేసికల్గా ఇది ఒక శనిపాద లగ్నం కాబట్టి సప్తమాధిపతి అయిన గురుగ్రహం ఆటోమేటిక్గా ఇక్కడ పాపగ్రహం అవుతాడు. అందులోనే ఇక్కడ బాధక స్థానానికి కూడా ఆయన ఆధిపత్యం వహించాడు కాబట్టి ఇంకా గురుగ్రహం ఇచ్చే పాప ఫలితాలు అనేవి వీళ్ళకి పెరిగేదానికి అవకాశాలు ఉంటాయి. ఫైనల్గా బాధక స్థానాధిపతి అనేవాడు బాధక స్థానంలో ఉంటేనే నెగిటివ్గా పనిచేస్తాడు. సో మిగిలిన స్థానాల్లో ఉంటే ఖచ్చితంగా పాజిటివ్గా పనిచేస్తాడంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండ్ అలాగే కొన్ని చార్ట్స్లో నేను గమనించిన విషయం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఈ మిథున లగ్నాన్ని తీసుకుంటే ఇక్కడ గురుగ్రహం బాధక స్థానానికి ఆధిపత్యం పొందాడు కదా. ఇప్పుడు గురుగ్రహం మకరంలో ఉన్నాడు మనం అనుకుందాం. ఈ మకరంలో ఉన్న గురువు వక్రించాడు అండ్ అలాగే చాలా తక్కువ డిగ్రీలో ఉన్నాడు అనమాట. అంటే 1 or 2 degrees అనుకోండి. అంటే దీని అర్థం ఏంటంటే ఆయన జస్ట్ అప్పుడే ధనుసు రాశిని అధిగమించి ఇక్కడ మకర రాశిలోకి వెళ్ళాడు. ఎప్పుడైతే ఈ విధంగా తక్కువ డిగ్రీస్లో ఇట్లా వక్రించి ఏదైనా గ్రహం అనేది ఒక రాశిలో ఉంటుందో ఖచ్చితంగా ఆ గ్రహం అనేది అప్పుడు ఆ ముందు రాశికి సంబంధించిన ఫలితాన్ని కూడా ఇచ్చేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. దీన్ని మనం భావచార్ట్స్లో గమనించవచ్చు. దీని కారణంగా మనకు అక్కడ ఏమవుతుందంటే ఈ మిథున లగ్నానికి బాధకుడైన గురుగ్రహం అక్కడ బాధక స్థానంలో కాకుండా మకర రాశిలో ఉన్నాడు. సో ఇది చాలా వరకు మంచి విషయమే అని అయితే మనం అనుకుంటాము. కానీ మనం భావచార్ట్ని కనుక గమనించినట్లయితే ఒక్కోసారి ఈ గురుగ్రహం సప్తమ స్థానమైన ధనుసులో ఉండడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే ఈ విధంగా ఒక గ్రహం అనేది రెండు రాశులకి సంధిలో ఉంటుందో ఈ రెండు రాశులకు సంబంధించిన ఫలితాన్ని ఈయన ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆటోమేటిక్గా అప్పుడు బాధక స్థానం అనేది యాక్టివేషన్లోకి వచ్చి ఈ గురుగ్రహం చాలా విపరీతంగా నెగిటివ్గా పనిచేసేదానికి అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. ఈ విధంగా మనం బాధక స్థానాల గురించి, బాధకాధిపతి గురించి అనాలిసిస్ చేసినప్పుడు ఆ బాధక స్థానం కన్నా ముందు కానీ లేకపోతే ఆ తర్వాత రాశిలో గ్రహాలు కనుక ఉన్నట్లయితే అప్పుడు మనం ఈ విధంగా డిగ్రీని కూడా పరిశీలించాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉందన్నమాట. ఇప్పటి వరకు మనం బాధకాధిపతి గురించి మనం కంప్లీట్గా తెలుసుకున్నాము. ఆయన బాధక స్థానంలో ఉన్న నెగిటివ్గా పనిచేస్తాడు. మిగిలిన స్థానాల్లో ఉంటే ఆ బాధక స్థానం అనేది యాక్టివేషన్లో లేదు కాబట్టి నార్మల్గా పనిచేస్తాడు. ఇప్పుడు మనం బాధక స్థానం గురించి తెలుసుకుందాము. ఈ బాధక స్థానం అనేది ఓన్లీ బాధకాధిపతికి మాత్రమే అప్లికబుల్ కాదు, అన్ని గ్రహాలకి అప్లికబుల్ అవుతుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మీ లగ్నానికి యోగకారకమైన గ్రహాలు అవ్వచ్చు, లేకపోతే పాపగ్రహాలు అవ్వచ్చు. ఏ గ్రహాలైనా ఈ బాధక స్థానంలో ఉండకపోవడం అనేది చాలా మంచి విషయం. అందులోనూ ప్రధానంగా మా లగ్నానికి యోగకారకమైన గ్రహాలు అసలు ఉండకూడదు. ఎందుకంటే మా లగ్నానికి శుభ ఫలితాలు ఇచ్చే గ్రహాలే ఆ గ్రహాలు కాబట్టి ఒకవేళ ఎవరికైనా ఆ గ్రహాలు వెళ్ళి బాధక స్థానంలో కనుక ఉన్నట్లయితే ఆ గ్రహాలు కూడా అప్పుడు వ్యతిరేకంగా పనిచేయడం అనేది జరుగుతుంది. పాపగ్రహాలు వ్యతిరేకంగా పనిచేసి శుభగ్రహాలు కూడా వ్యతిరేకంగా పనిచేస్తే ఆ జాతకం అనేది పైకి వెళ్ళడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి లగ్న పంచమ భాగ్యాధిపతులు ఈ బాధక స్థానంలో అసలు ఉండకపోవడం చాలా మంచి విషయం అన్నమాట.
అదేవిధంగా మన లగ్నానికి డిఫాల్ట్గా పాపస్థానాలకు ఆధిపత్యం పొందిన 3, 6, 8, 11, 12 స్థానాధిపతులు కూడా ఈ బాధక స్థానంతో సంబంధం అనేది లేకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఆ గ్రహ దశలనే వచ్చినప్పుడు మనకు ఎలాగో నెగిటివ్ ఫలితాలు అనేది తప్పకుండా అనుభవించాల్సిందే. దానికి తోడు వాళ్ళు వెళ్ళి ఈ బాధక స్థానంలో ఉంటే ఏమవుతుందంటే ఆ పాపత్వం అనేది ఇంకా బాగా విపరీతంగా పెరిగేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ బాధక స్థానంలో ఉన్న గ్రహాల యొక్క ప్రభావంలో మిగిలిన గ్రహాలు ఉండకపోవడం చాలా మంచిది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మీకు బాధక స్థానంలో శనిగ్రహం కనుక ఉన్నట్లయితే ఇప్పుడు ఆ శనిగ్రహం యొక్క తృతీయ దృష్టి కానీ దశమ దృష్టి కానీ వేరే గ్రహాల మీద పడకుండా ఉంటే చాలా మంచిది. అండ్ అలాగే అదేవిధంగా ఆ బాధక స్థానంలో ఉన్న శనిగ్రహ నక్షత్రంలో ఏ గ్రహాలు ఉండకపోవడం చాలా మంచిది. సో చాలామంది కాన్సెప్ట్ గురించి చాలా లైట్గా తీసుకుంటారు. ఏముందిలే బాధక స్థానాలు బాధకాధిపతే కదా, ఆ గ్రహదశలోనే వెళ్ళిపోతే మనకు అంతా మంచిగా జరుగుతుంది అని అయితే అనుకుంటారు. కానీ కాన్సెప్ట్ అనేది చాలా ముఖ్యమైన కాన్సెప్ట్. ఎందుకంటే కొన్ని జాతకాలు ఏమవుతుందంటే కొంతమందికి ఎక్కువ గ్రహాలు ఈ బాధక స్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. అంటే 3 లేకపోతే 4 గ్రహాలు వాళ్ళకి బాధక స్థానంలోనే ఉంటాయి. ఒక్కోసారి ఆ 3-4 గ్రహాల్లోనే డైరెక్ట్గా వెళ్ళి లగ్నాధిపతి కూడా ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ విధంగా ఒకే రాశిలో 3 లేదా 4 గ్రహాలు ఉంటాయో గ్రహయుద్ధం కారణంగా ఆ భావానికి సంబంధించిన కారకత్వాలన్నీ వాళ్ళు కోల్పోవడం అనేది జరుగుతుంది. దీనికి తోడది అది బాధక స్థానం అవడం వల్ల అందులో ఉన్న గ్రహాలన్నీ నెగిటివ్గా పనిచేయడం అనేది జరుగుతాయి. పాపగ్రహాలు ఉంటే ఇంకా నెగిటివ్గా బలంగా పనిచేస్తాయి. ఒకవేళ శుభగ్రహాలు కనుక ఉన్నట్లయితే వాళ్ళ దశలనే వచ్చినప్పుడు వాళ్ళు శుభ ఫలితాన్ని ఇవ్వలేరన్నమాట. దీని కారణంగా ప్రధానంగా ఏమవుతుందంటే వాళ్ళు అనుకున్న పనులు అనేవి వాళ్ళ జీవితంలో అనుకున్న టైంకి అసలు అవ్వవు. వాళ్ళు ఏదైతే సాధించాలనుకుంటారో దాన్ని వాళ్ళు అచీవ్ అనేది చేయలేకపోతారు. ఈ బాధక స్థానం ప్రభావం కారణంగా చార్ట్ అనేది పైకి వెళ్ళడం చాలా కష్టంగా మారుతుంది అనమాట. సో ఫైనల్గా ఈ కాన్సెప్ట్ గురించి మీకు కంప్లీట్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ కాన్సెప్ట్ సంబంధించి ఇంకా మీకు సందేహాలు కనుక ఉన్నట్లయితే మీరు తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మీరు పెట్టిన కామెంట్కి నేను రిప్లై అనేది ఇస్తాను. ఇక చివరిగా ఎవరికైనా పర్సనల్గా కన్సల్టేషన్ తీసుకోవాలి అనే ఉద్దేశంగా అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఆర్ కాల్ చేయండి. ఇక నేను నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye friends, see very soon and Jai Hind.